Komaram Bheem Asifabad జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఫుడ్ పాయిజన్ ఘటనలో మృతి చెందిన విద్యార్థిని మృతదేహాన్ని భారీ బందోబస్తుతో వాంకిడికి తరలించారు పోలీసులు. ముందస్తుగా ఎమ్మెల్యే కోవా లక్ష్మిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పరామర్శించడానికి వెళ్తే అడ్డుకోవడం ఏంటని ఎమ్మెల్యే పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యేతో పాటు విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. గత నెల 27న వాంకిడి ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండగా హైదరాబాద్ తరలించిన విషయం తెలిసిందే. ఇద్దరు విద్యార్థినిలు డిశ్చార్జ్ కాగా శైలజ చికిత్స పొందుతూ మరణించింది.
అంటే ఆపాలి. చనిపోయింది అమ్మాయి, దాంట్లో మీరు ఆపడం ఏంటి? ప్రభుత్వ పరంగా కూడా ఎందుకు ఆపుతున్నారు ఇట్లాంటి? చెప్పండి. అమ్మాయికి న్యాయం చేసే వరకు మేము ఇక్కడ కూర్చుంటాం. ఇట్లనే హౌస్ వేరే ధర్నా చేస్తున్నామంటే ఆపాలి. చనిపోయింది అమ్మాయి, దాంట్లో.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఫుడ్ పాయిజన్ ఘటనలో మృతి చెందిన విద్యార్థిని మృతదేహాన్ని భారీ బందోబస్తుతో వాంకిడికి తరలించారు పోలీసులు. ముందస్తుగా ఎమ్మెల్యే కోవా లక్ష్మిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇద్దరు డిశ్చార్జ్ అయ్యారు. శైలజ మరణించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫుడ్ పాయిజనింగే కారణమా?
పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఏదైతే కొమరంభీం జిల్లాలోని వాంకిడి గిరిజన ఆశ్రమ పాఠశాలకు చెందినటువంటి శైలజ అనే 9వ తరగతి విద్యార్థిని నిన్న హైదరాబాద్లోని నిమ్స్ లో చికిత్స పొందుతూ అయితే మృతి చెందింది. అయితే గత నెల 27న వాంకిడి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఇటు ఫుడ్ పాయిజన్ కాగా దాదాపుగా మొదట 30 మంది అయితే విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారు. దాదాపుగా ఆ సంఖ్య క్రమంగా పెరుగుతూ కూడా 64 మంది వరకు అయితే విద్యార్థులు అయితే పూర్తిగా ఫుడ్ పాయిజన్ కి గురైన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే వీరందరికీ మెరుగైన చికిత్సను అందించడానికి స్థానిక ఆసుపత్రులతో పాటు ఆ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆసుపత్రులకు అయితే తరలించారు. ఈ నేపథ్యంలో ముగ్గురి విద్యార్థినుల పరిస్థితి విషమంగా ఉండడంతో అయితే వారిని హైదరాబాద్ లోని నిమ్స్ కి అయితే తరలించి చికిత్స అందించారు. అయితే వీరిలో ఇద్దరు పరిస్థితి ఇద్దరు కుదుటపడగా కేవలం చీకటి శైలజ అనే విద్యార్థిని మాత్రం పరిస్థితి విషమంగా ఉండడంతో అయితే దాదాపుగా 25 రోజుల పాటు వెంటిలేటర్ పైన ఆమెకు చికిత్సనైతే అందించారు. 25 రోజుల పాటు ఇటు మరణంతో పోరాడి చివరికి ఆ శైలజ అయితే నిన్న సాయంత్రం అయితే మృతి చెందింది. అయితే శైలజ మృతదేహాన్ని ఇటు వాంకిడి మండలంలోని డాబా గ్రామానికి తరలిస్తున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగానైతే ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎక్కడికక్కడ పోలీసులు ఆంక్షలు అయితే విధించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోవ లక్ష్మిని అర్ధరాత్రి నుంచి కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలతో పాటు పోలీసులకు వాగ్వివాదం కూడా జరిగింది. ఆ ఎమ్మెల్యే కోవలక్ష్మి కూడా ఇటు పోలీసుల తీరుపై అయితే ఆమె ఫైర్ అయ్యారు. తాను పరామర్శించడానికి వెళ్తున్న క్రమంలో పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం ఏంటనేసి కూడా ఆమె ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ రోజు ఉదయం 4 గంటలకి శైలజ మృతదేహం అయితే తమ దాబా గ్రామానికి అయితే చేరుకుంది. ఈ నేపథ్యంలో కవరేజ్కి వెళ్తున్నటువంటి మీడియాపై కూడా పోలీసులు అయితే ఆంక్షలు విధిస్తున్నారు. గ్రామానికి 10 మీటర్ల దూరంలో ఇటు పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి కూడా గ్రామంలోకి ఎవరిని వెళ్ళనీయని పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా గ్రామంలో ఇటు గ్రామస్తులు కావచ్చు, ఆ శైలజకు సంబంధించినటువంటి బంధువులు కూడా ఇప్పటికే అంబులెన్స్ లో శైలజ మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చిన నేపథ్యంలో అంబులెన్స్ నుంచి కూడా శైలజ మృతదేహాన్ని కూడా కిందికి దింపనీయని పరిస్థితులు అయితే దాబా గ్రామంలో ఉన్నాయి. కేవలం అధికారుల నిర్లక్ష్యంతో విద్యార్థిని మృతి చెందింది. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఇక్కడికి వచ్చి ఇటు శైలజ మృతికి ఇటు కుటుంబ సభ్యులకు భరోసా కల్పించిన తర్వాతనే అంబులెన్స్ నుంచి ఆ శైలజ మృతదేహాన్ని దింపాలనేసి బంధువులను గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే కొంతమేర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయనేసి ఆదిలాబాద్ ఎస్పీతో పాటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీలు కూడా భారీ పోలీసు బందోబస్తుతో అయితే పహారైతే కాస్తున్నారు. మీడియానైతే లోపలికి వెళ్ళనీయని పరిస్థితులు అయితే ఉన్నాయి. రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా కూడా వారిని పూర్తిగా చెక్ చేసిన తర్వాత ఒక వాహనాన్ని మాత్రమే లోపలికైతే వెళ్ళనిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీంట్లో ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు వస్తేనేమో గ్రామానికి పంపిస్తున్నారు, బీఆర్ఎస్ నేతలను ఎందుకు పంపిస్తలేరు అనేసి బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఆసిఫాబాద్లో ఉన్నాయి. అయితే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఇటు పోలీసులు తుడుందెబ్బ నాయకులతో పాటు ఇటు విద్యార్థి సంఘాల నాయకులను కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేసి ఇటు పోలీస్ స్టేషన్లకు అయితే తరలించారు. శైలజ మృతి నేపథ్యంలో విద్యార్థి సంఘాలు కూడా ఆసిఫాబాద్ జిల్లా బంద్కు పిలిపించిన నేపథ్యంలో ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండానైతే ముందస్తుగానైతే ఇటు విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నామని చెప్పినప్పటికీ కూడా కవరేజ్కి వెళ్తున్నటువంటి మీడియా మిత్రులపై ఆంక్షలు ఏంటనేసి కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో మీడియాపై ఎటువంటి ఆంక్షలు లేవు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం పూర్తిగా ఆంక్షలు అయితే కొనసాగుతున్న పరిస్థితులు అనేది ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే ఆ ఎమ్మెల్యే కోవలక్ష్మిని ఆ గృహ నిర్బంధం నుంచి వదిలిపెట్టడంతో అయితే ప్రస్తుతానికైతే ఆమె దాబా గ్రామానికైతే బయలుదేరింది. పికెటింగ్ ఏదైతే గ్రామం వద్ద ఏర్పాటు చేసిన పోలీసుల తనిఖీల్లో కూడా అక్కడ ఆమెను అడ్డుకొని ఆ ఆంక్షలు అయితే విధించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కేవలం ఆమె ఒక్క వాహనాన్ని మాత్రమే లోపలికైతే ఎలో చేశారు. అయితే మీడియాని కూడా ఎలో చేయాలంటే కూడా ఆమె పోలీసులతో అయితే వాగ్వివాదం అయితే పెట్టుకుంది. కానీ ఇటు జిల్లా ఎస్పీలు మాత్రం, రెండు జిల్లాల ఎస్పీలు మాత్రం ఆ మీడియాపై ఆంక్షలు అయితే కొనసాగిస్తున్నారు.
Right
తమకు పై ఆర్డర్స్ ఉన్నాయి, మీడియాను ఎలో చేయలేమని వారు చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. అయితే గ్రామస్తులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నారు, కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు శైలజ మృతి చెందింది. ఖచ్చితంగా కేవలం సస్పెండ్లతోటి తూతు మంత్రంగా చర్యలు తీసుకోవడం కాదు, ఖచ్చితంగా వారిపై ఆ కేసులు పెట్టాలి, ఖచ్చితంగా ఈ ఘటనకు సంబంధించి బాధ్యులైన పై చర్యలు తీసుకోవాలనేసి ఇటు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
right
సుధాత్రి.
right, thank you Srinivas.